హైవేస్ కారుణ్య నియామకాలకు సంబంధించి ఇది బిగ్ బ్రేకింగ్ అండి. ఓ రకంగా దేశంలో ఇప్పటికే కొన్ని లక్షల అప్లికేషన్స్ పెండింగ్లో ఉంది. సింగరేణి కానీ, ఆర్టీసీ కానీ, ఏపీ కానీ, తెలంగాణ కానీ ఓవరాల్గా ఓల్డ్ ఇన్ అప్లికేషన్ పెండింగ్లో ఉంది. సో ఇటువంటి మూమెంట్లో ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, అసలు ఆన్ డ్యూటీలో ఉండంగా ఓ మనిషి చనిపోయాడు, అతని తర్వాత వాళ్ళ ఫ్యామిలీలో ఒకరికి Job ఇవ్వాలి, దాన్నే కారుణ్య నియామకం అంటాం. అది చట్టబద్ధమా రాజ్యాంగబద్ధమా అన్నప్పుడు ఈరోజు supremecourt చెప్పింది అది చట్టబద్ధం కాదు, that's not at all valid. కాబట్టి దేశంలో కారుణ్య నియామకాల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఒక్కసారి వాళ్ళ నెత్తిన పిడుగుపడ్డట్టు అయిపోయింది. అసలు ఏం జరిగింది? హర్యానాకు చెందినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్లో జయప్రకాష్ ఒక అతను పనిచేస్తున్నాడు. అతను ఆన్ డ్యూటీలో ఉండగా చనిపోయాడు. అప్పుడు వాళ్ళ పిల్లోడికి ఏడు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు వాడి పిల్లోడి పేరు టింకు. ఆ తర్వాత పదకొండు సంవత్సరాల తర్వాత పద్దెనిమిది సంవత్సరాలు వచ్చి ఉన్నాయి. Then కారుణ్య నియామకం కింద నాకు Job ఇవ్వండి అన్నాడు. అయితే అతను చనిపోయాడు, జయప్రకాష్ చనిపోయిన తర్వాత నేనా ఏం చదువుకోలేదయ్యా, నేను ఆయన భార్యని, సో నాకు ఉద్యోగం ఏమిస్తారు ఏమేమి లేదు, నా పిల్లోడా ఏడు సంవత్సరాలే చిన్న పిల్లోడు కాబట్టి ఓ పని చేయండి, వీడికి మేజర్ అయిన తర్వాత Job ఇచ్చేలాగా మీరు రిజిస్టర్లో నోట్ చేసుకోండి అన్నట్టు చెప్తే ఈ డీజీపీ వచ్చేసి ఓకేలా ఓకేరా అబ్బాయి అన్నాడు. ఓకే నోట్ చేసుకున్నాను. తీరా ఆ పిల్లోడికి పద్దెనిమిది సంవత్సరాలు వచ్చిన తర్వాత నాకు Job ఇవ్వండి అని చెప్పేసి కోర్టుకి వెళ్ళారు. కోర్టుకి వెళ్ళి ఆ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళారు. వాళ్ళు చూసినప్పుడు ఏముంది రూల్స్, కారుణ్య నియామకం అంటే ఒక మనిషి చనిపోయిన తర్వాత మూడు సంవత్సరాల లోపు మాత్రమే అప్లై చేసుకోవాలి. మూడు సంవత్సరాల టైం దాటిందంటే కారుణ్య నియామకం కింద Job ఇవ్వరు. మన కోర్టులో కూడా తీర్పు ఇచ్చి, యాక్చువల్లీ మొన్న చెప్పాలి చెప్పలేదు, ఇప్పుడు చెప్తున్నా క్లియర్గా, కారుణ్య నియామకం కింద Job ఇవ్వాల్సి వస్తే అది కొడుకే ఎందుకని అనుకుంటున్నారు? కూతురు కూడా ఇవ్వచ్చు, కూతురికి పెళ్ళే వేరే ఇంటికి వెళ్తే ఏముంది, హక్కుదారులే ఆమె కూడా. సో కారుణ్య నియామకం కింద Job ఇవ్వాల్సి వచ్చినప్పుడు ఎవరు ఎలిజిబుల్ అయితే వాళ్ళకి ఐదర్ కొడుకు లేదా కూతురు ఎవరికైనా ఇవ్వచ్చు అని చెప్పేసి అన్నారు. ఓకే, వాళ్ళు పక్కన పెడదాం, అది వేరే కేసు, బట్ క్లారిటీ. ఇక ఇప్పుడు ఇక్కడికి వద్దాం. సో ఇక్కడ ఏంటి, ఇప్పుడు ఇంకా మూడు సంవత్సరాల లోపు అప్లై చేయలేదు కదా అని చెప్పేసి వీళ్ళ పక్కన పెట్టుకున్నారు. ఇక లోయర్ కోర్టులు అవన్నీ అయిపోయినాయి, చివరి supremecourtకి వచ్చారు. ఇక supremecourt చెప్పింది ఏంటి, కారుణ్య నియామకం కింద ఖచ్చితంగా Job ఇవ్వాలని ఎక్కడా రూల్ లేదు. అరే పాపం చనిపోయాడయ్యా డ్యూటీలో ఉండి, ఆ కుటుంబం మొత్తం ఈయన మీద ఆధారపడి ఉందయ్యా, ఆ కుటుంబంలో ఎవరైనా అర్హులు ఉంటే వారికి Job ఇద్దామయ్యా అని అనుకోవటం ఏంటంటే ఓ రకంగా మానవతా దృక్పథం అండ్ ఇమ్మీడియట్గా ఆ కుటుంబం రోడ్డును పడకుండా కాపాడతాం అంతే తప్ప వేరేది కాదు. It's purely ఆ స్టేట్లో ఉన్నటువంటి పాలకులు అండ్ ఆ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చాయిస్ ఇంకా అది.
తర్వాత ఖచ్చితంగా ఇవ్వాల్సింది అనుకున్నప్పుడు మూడు సంవత్సరాల లోపు అప్లై చేస్తే ఏదైనా పాసిబిలిటీ ఉండొచ్చు. మూడు సంవత్సరాలు దాటిన తర్వాత పదకొండు సంవత్సరాల తర్వాత ఇప్పుడు వచ్చి అప్లై చేయడం అంటే అయ్యేది కాదు అని చెప్పేసి ఆ కేసు కొట్టేసింది. ఇక ఆ పిల్లోడికి వాళ్ళ నాన్న తర్వాత వచ్చే Job అనేది ఇప్పుడు రాదు. అయితే ఒక రిలీఫ్ ఏం చెప్పారంటే కోర్టు, ఏవైతే అతను చనిపోయిన తర్వాత రావాల్సినవి ఉంటాయో ఫైనాన్షియల్గా డబ్బు పరంగా ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా సింగిల్ సెటిల్మెంట్ చేసిండి ఇప్పుడు ఆమెకు అని చెప్పేసి అన్నారు. సో వీడియో మీకు అర్థమైందా? ఫస్ట్ వన్, కారుణ్య నియామకాల కింద కొడుకులకే కాదు కూతుళ్ళకు కూడా Job ఇవ్వచ్చు. నెంబర్ వన్, అది మొన్నటి తీర్పు. ఇది ఇది హైకోర్టు ఇచ్చింది, కలకత్తా హైకోర్టు, తమిళనాడు హైకోర్టు కానీ కేరళ హైకోర్టు కానీ తీర్పు ఇచ్చింది. ఓకే, తర్వాత రెండు, సుప్రీంకోర్టు చెప్పింది కారుణ్య నియామకాలు అన్నది రాజ్యాంగబద్ధం కాదు, అది మ్యాండేటరీ కాదు. ఒకవేళ ఒకవేళ ఇద్దాంలే వీళ్ళకి అని అనుకున్నట్టయితే మూడు సంవత్సరాల లోపు ఖచ్చితంగా అప్లై చేసి తీరాలి. మూడు సంవత్సరాలు దాటిన తర్వాత ఎప్పుడైనా సరే మాకు ఇప్పుడు అర్హత ఉందని మేము కనుక మీరు వస్తాము మాకు Job అంటే అది అయ్యేది కాదని చెప్పేసి ఈరోజు కోర్టు క్లియర్గా చెప్పింది. అండ్ ఎవరు అర్హత లేరు ఆ ఇంట్లో అనుకున్నప్పుడు సింగిల్ సెటిల్మెంట్లో ఆ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి, ఆ గవర్నమెంట్ సైడ్ నుంచి వాళ్ళకి రావాల్సిన డబ్బులు మొత్తం ఇచ్చి సెటిల్ చేయటం అనేది ఇక ఫైనల్ అండ్ బెస్ట్ ఆప్షన్. తర్వాత బుల్డోజర్కి సంబంధించి సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది, నేను తర్వాత వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను.